youtube ఛానల్ ప్రేక్షకులకు స్వాగతం. ఈరోజు మనం హైదరాబాద్లో రాజేంద్ర నగర్ కార్పొరేటర్ శ్రీ శ్రీ శ్రీనివాసరెడ్డి గారి గృహంలో ఉన్నాము. వీళ్ళ ఫాదర్ వీళ్ళు, వీళ్ళ బ్రదర్ వీళ్ళు, వీళ్ళ మిత్రుడు, వీళ్ళ బ్రదరు, వీళ్ళందరూ ఇక్కడ నన్ను సాదరంగా ఆహ్వానించారు, మంచి ఆతిథ్యం ఇచ్చారు. వాళ్ళ ఇల్లు చాలా చక్కగా ఉంది. నార్త్ ఈస్ట్ కార్నర్ బ్లాక్, ఈశాన్యం బ్లాకు. ఈశాన్యం బ్లాక్ అంటేనే నంబర్ 1 ప్లేసు. ఆ నంబర్ 1లో కూడా సూపర్గా ఉంది ప్లేసు. ఏదో నైరుతిలో ఒక చిన్న దోషం ఉంటే దానికోసం నన్ను పిలిపించారు. వాళ్ళ సందేహాన్ని నివృత్తి చేశాను. రాబోయే దినాల్లో బాగా అభివృద్ధి అయిన తర్వాత మళ్ళా ఒకసారి మళ్ళా మీతో ఒక వీడియో తీయిస్తానని తెలియజేస్తున్నాను. ఇప్పుడు మన కార్పొరేటర్ గారు మాట్లాడవలసిందిగా కోరుతున్నాను.
Subhavastu youtube ఛానల్ ప్రేక్షకులకు అందరికీ నమస్కారాలు తెలియజేస్తూ, మరి ఈరోజు వాస్తు పండిత్ ధనంజయ స్వామి గారిని మేము కూడా వారి youtube ఛానల్లో వారిని ఫాలో అవుతూ ఉంటాం, వారి వీడియోస్ అన్ని చూస్తూ ఉంటాం. వారు బ్రహ్మాండంగా మరి యొక్క వాస్తుకు సంబంధించి వాళ్ళు చాలా చెప్తూ ఉంటారు. కాబట్టి మేము కూడా దాన్ని చూసి వారిని ఆహ్వానించాం. మా ఆహ్వానం మేరకు వారు వచ్చి ఈరోజు మా ఇంట్లో ఉన్న ఇంటికి సంబంధించిన పూర్తి వాస్తు వారు చూడడం జరిగింది. మరి వారు చాలా సంతోషమైన విషయం ఏంటంటే వాస్తు బ్రహ్మాండంగా ఉందని చెప్పి వారు చెప్పారు. కాకపోతే చిన్న చిన్న దోషాలు ఏవైతున్నాయో వాటిని సరి చేసుకోవాల్సిన విషయాలు కొన్ని అంశాలు ఉంటే వాళ్ళు చెప్పారు. సో వారు బ్రహ్మాండంగా ఈరోజు నిజంగా కూడా వాస్తు చూస్తూ ఈరోజు అన్ని రకాలుగా అన్ని పరిశీలించారు. కాబట్టి మా ఆహ్వానం మేరకు వచ్చినందుకు కూడా వారికి ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నాను.
శుభవాస్తు ప్రేక్షకులారా, చూశారు కదా, గొప్ప గొప్ప మహనీయులే వాస్తు ఫాలో అయ్యి అభివృద్ధి అవుతున్నారు. మీరు కూడా వాస్తుని అనుసరించి అభివృద్ధి కావాలని కోరుతూ మీ వాస్తు పండిట్ చందకచర్ల ధనుంజయ స్వామి, భూమానందాశ్రమము, మడకశిర. హరి ఓం తత్సత్.